Hello guys, welcome to my channel. ముందుగా మా ఛానల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని మా ఫర్దర్ వీడియోస్ అన్నీ మీకోసం వస్తాయి. ఈరోజు నీకు కొన్ని పళ్ళు అయితే చూపిస్తాను. ఈ సైడ్ అయితే మా సైడ్ అయితే పరికి పళ్ళు అంటారు, ఈ సైడ్ మురిపళ్ళు అయితే అంటున్నారు. అదొకసారి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అదైతే మామూలుగా మా సైడ్ అయితే బ్లాక్ కలర్లో ఉంటుంది, కానీ ఇక్కడ వైట్ కలర్లో ఉంది. ఓకేనా, అది చూపిస్తాను చూడండి. ఇదో అక్కడ పైన కనిపిస్తున్నాయి కదా కాయలు, అవే అండి. ఉండి ఇప్పుడు పైకి అయితే వెళ్దాము. అండ్ నైట్ అంతా వర్షం పడింది, సో కొంచెం స్కిడ్ అవుతుంది, కానీ జాగ్రత్తగా వెళ్ళాలి మా వ్యూవర్స్ కోసం. అమ్మా దయ్యానండి, ఇక్కడ వైట్గా ఉన్నాయి కదా, ఇవన్నీ పండిన కాయలు. దీన్ని ఇటు సైడ్ అయితే మురిపళ్ళు అంటారంట.
అది మురిపళ్ళేనా? అదే మా వాడికి తెలిసి తీస్తున్నాడు, తెలియకుండా తీస్తున్నాడు.
ఆయ్ తెలియకనా
తినచ్చా?
ఇవే అండి మురిపళ్ళు, చాలా ఫేమస్. అండ్ ఈ మన సైడ్ పరికి పళ్ళు ఉంటాయి కదా, అలానే ఉంటాయి ఇవి కూడా.
నాలుగు తీసుకురా, నేను కూడా తింటా. అసలు ఏంటో టేస్ట్ చూద్దాం.
మనకి ఈ చెట్టు ఎలా ఐడెంటిఫై చేయాలంటే, ఇది ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులు అనేటివి ఇలా ఉంటాయి. అండ్ ఇక్కడ చూసారా, ఈ ముళ్ళులు సేమ్ పరికి పళ్ళు ఉంటాయి కదా, అలానే ఉంటాయి ఇవి కూడా చూడ్డానికి. దీన్ని అయితే మురిపళ్ళు అంటారు. ఏంటంటే వైట్ కలర్లో ఉన్నాయి. మా సైడ్ అయితే ఈ కొంచెం రెడ్ అండ్ లాస్ట్ బాగా వచ్చిన తర్వాత ఇవి బ్లాక్ కలర్లో అవుతాయి. చూసారా, ఇవే అండి. పరికి పళ్ళుతో పోల్చుకుంటే ఇది పెద్ద టేస్ట్ ఏం కాదు, బట్ ఏంటంటే దీనికంటూ ఒక యూనిక్ టేస్ట్ అనేది ఉంది. సో దానికోసం అయితే తినాలా. ఇది అట్ట ఒగరు కాదు, అట్ట పులుపు అయితే లేదు, ఎందుకంటే ఈ పండుకాయలు కాబట్టి. సరేనా, ఇంకా చాలా ఉన్నాయి పచ్చిటి. ఇవి కొన్ని ఈ కొంచెం వైట్గా వచ్చిన తర్వాత అయితే పెరుక్కుందాము. సరేనా, ఈ కాయలు మీకు తెలుసో తెలియదో అయితే కింద అయితే కామెంట్ చేయండి. దీన్ని అయితే ఉండు ఒక నిమిషం, గింజ నోట్లో పోతున్నాను. ఈ ట్రైబల్ పీపుల్స్ ఈ కాయలను అయితే అదే మురిపళ్ళు అంటారంట. మా సైడ్ అయితే దీనికి పరిపళ్ళు అంటారు. దీంట్లో అయితే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అంటే చాలా వరకు క్యూర్ అయ్యే డిసీజెస్ ఉంటాయి కదా, దానికైతే యూజ్ అవుతాయి. సో అందువలన అయితే అయితే చేస్తున్నాను. అండ్ గింజ ఊసాయి లోపలిది తిను.
లోపల గింజ ఊసేయాలా?
ఎట్టుంది భాష?
అసలు తిన్నా తినలేదు ఆరా బాబు.
మరి కొరుకురా ఎరుపు.
ఇదా
ఎట్టుందే?
వగరుగా ఉంది, వగరుగా ఉంది. చీచింతకాయలు ఉంటాయి కదా, చీచింతకాయలు, దాని టేస్ట్ ఉంది.
సీమ చింతకాయలు, చీ చింతకాయలు, చా చింతకాయలు కాదు.
ఉమ్.
బాగుందా?
ఉమ్.
మా భాషకైతే ఇచ్చాను, వాడికి నచ్చింది. దవడకేసి నవ్వుతున్నాడు చూడండి, ఓవర్ యాక్టింగ్ ఎక్స్ప్రెషన్స్ అన్ని పెడుతున్నాడా. బాగుంది మర్రిపళ్ళు, కానీ ఇదేంటంటే మా సైడ్ ఉన్నంత టేస్ట్ అయితే లేవు. మా సైడ్ అయితే బ్లాక్ కలర్లో ఉంటాయి అండ్ కొన్ని అయితే పులుపు ఉంటాయి, కొన్ని అయితే చాలా తీయగా ఉంటాయి. ఏం అన్నీ ఒకటే అదే సీమ చింతకాయలు ఉంటారు కదా, ఆ టేస్ట్ అయితే ఉన్నాయి అయితే ప్రజెంట్ అయితే. అండ్ ఓకే గాయస్, ఈ మీకు తెలుసు అయితే కింద అయితే కామెంట్ చేయండి నాకు తెలుసు అని. మనం ఒకవేళ కానీ తినాలన్నా వచ్చేయండి, జీ మడుగులలో నేనైతే ప్రజెంట్ అయితే ఉన్నాను. ఎంజాయ్ చేద్దాం. బాయ్.